ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఆదికాండాన్ని ధ్యానం చేసుకుంటున్నాం. ఇంతవరకు ఇరవై తొమ్మిది అధ్యాయాలు పూర్తిగా ధ్యానం చేసుకోగలిగాము. ఈ వీడియోలో ముప్పైవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. ఆదికాండము ముప్పైవ అధ్యాయము మొదటి వచనం. రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్క యందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చచ్చెదను అనెను. యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు, నేను నీకు గర్భఫలము నీయకపోయిన దేవునికి ప్రతిగానున్నానా అనెను. అందుకామె, నా దాసి అయిన బిల్హా ఉన్నది కదా, ఆమెతో పొమ్ము, ఆమె నా కొరకు పిల్లలను కనును, అలాగున ఆమె వలన నాకును పిల్లలు కలుగుదురని చెప్పి తన దాసి అయిన బిల్హాను అతనికి భార్యగా ఇచ్చెను. యాకోబు ఆమెతో పోగా, ఐదవ వచనం, బిల్హా గర్భవతి అయి యాకోబునకు కుమారుని కనెను. అప్పుడు రాహేలు, దేవుడు నాకు తీర్పు తీర్చెను, ఆయన నా మొరను విని నాకు కుమారుని దయచేసెననుకొని అతనికి దాను అని పేరు పెట్టెను. రాహేలు దాసి అయిన బిల్హా తిరిగి గర్భవతి అయి యాకోబునకు రెండవ కుమారుణ్ణి కనెను. అప్పుడు రాహేలు, దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచి తిని అనుకొని అతనికి నప్తాలి అను పేరు పెట్టెను. లేయా తనకు కానుపు ఉడుగుట చూచి తన దాసి అయిన జిల్పాను తీసుకొని యాకోబునకు ఆమెను భార్యగా ఇచ్చెను. పదే వచనం. లేయా దాసి అయిన జిల్పా యాకోబునకు కుమారుని కనగా లేయా ఇది అదృష్టమే కదా అనుకొని అతనికి గాదు అను పేరు పెట్టెను. లేయా దాసి అయిన జిల్పా యాకోబునకు రెండవ కుమారుని కనగా లేయా, నేను భాగ్యవంతురాలను, స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు గదా అని అతనికి ఆషేరు అను పేరు పెట్టెను. గోధుమల కోతకాలములో రూబేను వెళ్ళి పొలములో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చి ఇచ్చెను. అప్పుడు రాహేలు, నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లలో కొన్ని నాకు దయచేయుమని లేయాతో అనగా, పదైదవ వచనం, ఆమె, నా భర్తను తీసుకొంటివే, అది చాలదా? ఇప్పుడు నా కుమారుని పుత్రదాత వృక్ష పండ్లను తీసుకొందువా అని చెప్పెను. అందుకు రాహేలు, కాబట్టి నీ కుమారుడు పుత్రదాత వృక్షపు పండ్ల నిమిత్తము అతడు ఈ రాత్రి నీతో శయనించునని చెప్పెను. సాయంకాలమందు యాకోబు పొలము నుండి వచ్చినప్పుడు లేయా అతనిని ఎదుర్కొనబోయి, నీవు నా యొద్దకు రావలెను, నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లతో నిన్ను కొంటినని చెప్పెను. కాబట్టి అతడు ఆ రాత్రి ఆమెతో శయనించెను. దేవుడు లేయా మనవి వినెను గనుక ఆమె గర్భవతి అయి యాకోబునకు ఐదవ కుమారుని కనెను. లేయా, నేను నా పెనిమిటికి నా దాసినిచ్చినందున దేవుడు నాకు ప్రతిఫలము దయచేసెననుకొని అతనికి ఇశ్శాఖారు అను పేరు పెట్టెను. లేయా మరలా గర్భవతి అయి యాకోబునకు ఆరవ కుమారుని కనెను. ఇరవై వచనం. అప్పుడు లేయా, దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను, నా పెనిమిటికి ఆరుగురు కుమారులను కని ఉన్నాను గనుక అతడికను నాతో కాపురము చేయుననుకొని అతనికి జెబూలూను అను పేరు పెట్టెను. ఆ తర్వాత ఆమె కుమార్తెను కని ఆమెకు దీనా అను పేరు పెట్టెను. దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను. అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని, దేవుడు నా నింద తొలగించెను అనుకొనెను. మరియు ఆమె, యెహోవా మరి ఒక కుమారుని నాకు దయచేయునుగాక అనుకొని అతనికి యోసేపు అను పేరు పెట్టెను. ఇరవై ఐదు. రాహేలు యోసేపును కనిన తర్వాత యాకోబు లాబానుతో, నన్ను పంపివేయుము, నా చోటికిని నా దేశమునకును వెళ్ళేదను, నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించుము, అప్పుడు నేను వెళ్ళేదను. వారి కోసము నీకు కొలువు చేసి తిని, నేను నీకు కొలువు చేసిన విధమును నీ వెరుగుదువు గదా అని చెప్పెను. అందుకు లాబాను అతనితో, నీ కటాక్షము నా మీదనున్న ఎడల నా మాట వినుము. నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించేనని శకునము చూసి తెలుసుకుంటేనని చెప్పెను. మరియు అతడు, నీ జీతమింత అని నాతో స్పష్టముగా చెప్పుము, అది ఇచ్చేదను అనెను. అందుకు యాకోబు అతన్ని చూసి, నేను నీకెట్లు కొలువు చేసి తినో, నీ మందలు నా యొద్ద ఎట్లుండెనో అది నీకు తెలియను. ముప్పై వచనం. నేను రాకమునుపు నీ కుండినది కొంచెమే, అయితే అది బహుగా అభివృద్ధి పొందెను. నేను పాదము పెట్టిన చోటెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను. నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాద్యము చేసుకొందును అనెను. అప్పుడు అతడు, నేను నీకేమి ఇయ్యవలెనని అడిగినందుకు యాకోబు, నాకేమీ ఇయ్యవద్దు, నీవు నా కొరకు ఈ విధముగా చేసిన ఎడల నేను తిరిగి నీ మందను మేపి కాచెదను అనెను. నేడు నేను నీ మంద అంతటిలో నడచి చూచి పొడలైనను మచ్చలైనను గల ప్రతి గొర్రెను, గొర్రె పిల్లలలో నల్లని ప్రతి దానిని, మేకలలో మచ్చలైనను పొడలైనను గల వాటిని వేరుపరిచెదను. అట్టివి నాకు జీతమగును. ఇక మీదట నాకు రావలసిన జీతమును గూర్చి నీవు చూడవచ్చినప్పుడు నా న్యాయ ప్రవర్తనయే నాకు సాక్ష్యమగును. మేకలలో పొడలైనను మచ్చలైనను లేనివన్నీయు, గొర్రెపిల్లలు నలుపు లేనివన్నీయు నా యొద్ద ఉన్న ఎడల నేను దొంగిలి తిని అని చెప్పవచ్చును అనెను. అందుకు లాబాను, మంచిది, నీ మాట చొప్పుననే కానిమ్ము అనెను. ముప్పై ఐదు. ఆ దినమున లాబాను చారాయనను మచ్చైనను గల మేకపోతులను, పొడలైనను మచ్చలైనను గల పెంటి మేకలన్నిటినీ, కొంచెము తెలుపు గల ప్రతిదానిని, గొర్రె పిల్లలలో నల్లవాటినన్నిటినీ వేరు చేసి తన కుమారుల చేతికి అప్పగించి, తనకును యాకోబునకును మధ్య మూడు దినముల ప్రయాణమంత దూరము పెట్టెను. లాబాను యొక్క మిగిలిన మందను యాకోబు మేపుచుండెను. యాకోబు చీనారు జంగిసాలు అను చెట్ల చువ్వలను తీసుకొని ఆ చువ్వలలో తెల్లచారలు కనబడునట్లు అక్కడక్కడ వాటి తొక్కలు ఒలిచి మందలు నీళ్లు త్రాగువచ్చునప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను ఒలిచిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు కాలువలలోను నీళ్లగాళ్లలోను వాటి ఎదుట పెట్టగా మందలు ఆ చువ్వల ఎదుట చూలు కట్టి చారలైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈనెను. నలభై వచనం. యాకోబు ఆ గొర్రె పిల్లలను వేరు చేసి చారలు గల వాటి తట్టును, లాబాను మందలలో నల్లటి వాటి తట్టును మందల ముఖములు త్రిప్పి తన మందలను లాబాను మందలతో ఉంచక వాటిని వేరుగా ఉంచెను. మందలో బలమైనవి చూలు కట్టినప్పుడెల్లను అవి చువ్వల ఎదుట చూలు కట్టునట్లు యాకోబు మంద కన్నుల ఎదుట కాలువలలో ఆ చువ్వలు పెట్టెను. మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు. అట్లు బలహీనమైనవి లాబానుకును బలమైనవి యాకోబునకును వచ్చెను. ఆ ప్రకారము ఆ మనుషుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడాయెను. దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఈ ముప్పై అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలను కూడా చూద్దాం. మొదటి ప్రశ్న, రాహేలు తన అక్క మీద ఎందుకు అసూయ పడినది? రాహేలు తన అక్క మీద ఎందుకు అసూయ పడినది? రెండు, రాహేలు యాకోబుకు ఏమని అడిగినది? రాహేలు యాకోబును ఏమని అడిగినది? మూడు, యాకోబు రాహేలుకు చెప్పినదేమిటి? యాకోబు రాహేలునకు చెప్పినదేమిటి? నాలుగు, రాహేలు తన దాసి అయిన బిల్హాను గూర్చి యాకోబుకు చెప్పినదేమిటి? రాహేలు తన దాసి అయిన బిల్హాను గూర్చి యాకోబుకు చెప్పినదేమిటి? ఐదు, బిల్హా కుమారునికి రాహేలు పెట్టిన పేరేమిటి?
బిల్హా మొదటి కుమారునికి రాహేలు పెట్టిన పేరేమిటి? ఆరు. బిల్హా రెండవ కుమారుని పేరేమిటి? బిల్హా రెండవ కుమారుని పేరేమిటి? ఏడు. లేయా తన దాసి అయిన జిల్పా మొదటి కుమారునికి పెట్టిన పేరేమిటి? లేయా దాసి జిల్పా మొదటి కుమారుని పేరేమిటి? ఎనిమిది. లేయా దాసి జిల్పా రెండవ కుమారుని పేరేమిటి? లేయా దాసి అయిన జిల్పా రెండవ కుమారుని పేరేమిటి? తొమ్మిది. లేయాకు పుత్రదాత వృక్ష పండ్లను తెచ్చి ఆమెకు ఇచ్చినది ఎవరు? లేయాకు పుత్రదాత వృక్ష పండ్లను తెచ్చి ఆమెకిచ్చినది ఎవరు? పది. పుత్రదాత వృక్ష పళ్ళను అడిగినందులకు లేయా రాహేలుతో అన్నదేమిటి? పుత్రదాత వృక్ష పండ్లను అడిగినందుకు లేయా రాహేలుతో అన్నదేమిటి? పదకొండు. లేయాకు పుట్టిన ఐదవ కుమారుడు, ఆరో కుమారుని యొక్క పేర్లేమిటి? కుమార్తె పేరేమిటి? లేయాకు పుట్టిన ఐదవ కుమారుని పేరు, ఆరో కుమారుని పేరు, అలాగే కుమార్తె పేరేమిటి? పన్నెండు. దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకొనగా రాహేలు కనిన మొదటి కుమారుని పేరేమిటి? దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకొనగా రాహేలు కనిన మొదటి కుమారుని పేరేమిటి? పదమూడు. రాహేలు యోసేపును కనిన తరువాత యాకోబు లాబానుతో చెప్పినదేమిటి? రాహేలు యోసేపును కనిన తరువాత యాకోబు లాబానుతో చెప్పినదేమిటి? పద్నాలుగు. లాబాను యాకోబుతో చెప్పినదేమిటి? లాబాను యాకోబుతో చెప్పినదేమిటి? పదైదు. తన జీతమును గూర్చి యాకోబు లాబానుతో చెప్పినదేమిటి? తన జీతమును గూర్చి యాకోబు లాబానుతో చెప్పినదేమిటి? పదహారు. గొర్రెలు పొడలు మచ్చలు గల పిల్లలను ఈనునట్లు యాకోబు చేసినదేమిటి? గొర్రెలు మేకలు పొడలు మచ్చలు గల పిల్లలను ఈనునట్లు యాకోబు చేసినదేమిటి? పదిహేడు.
గొర్రెలు చూలు కట్టుటకు యాకోబు ఏం చేశాడు? గొర్రెలు చూలు కట్టుటకు యాకోబు ఏం చేశాడు? పద్దెనిమిది. ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలున్నాయి? దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఈ ప్రశ్నలకు సమాధానాలు వచ్చే వీడియోలో చూద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.